మా పాపకి 7 సంవత్సరాల నుంచి షుగర్ ఉందండి. 5 సంవత్సరాల నుంచి అయితే లివర్ ప్రాబ్లం అండి. హైదరాబాదు హాస్పిటల్లో మేము మెడిసిన్ వాడుతున్నామండి. గవర్నమెంట్ నుంచి మాకు ఏ విధమైన రూపాయి కూడా రాలేదు. మొత్తం మెడిసిన్ ఖర్చు నెలకు 30,000 అవుతుందండి. మేమే భరించుకుంటాం అవుతుందండి.
నెలకు 30,000 అవుతుందా?
20,000 ఓన్లీ ఒక రకం మెడిసిన్కి అవుతుందండి. పాపకి పాల్లో పౌడరు అని మామూలుగాను ఇన్సులిన్లు రోజుకి 5 సార్లు ఇవ్వాలండి ఇన్సులిన్, షుగర్ ఉంది కాబట్టి.
షుగర్ ఉంది కదా.
మళ్ళీ ఈ ట్యాబ్లెట్లు వేసి ట్యాబ్లెట్ ఒకటి అది 20,000 అండి మెడిసిన్. ఇప్పుడు 4 ట్యాబ్లెట్లు ఇట్టారండి రోజుకి. అది 100 మెడిసిన్ 20,000 అయ్యేదండి ఆ ట్యాబ్లెట్లు. ఇప్పుడు 30 ట్యాబ్లెట్లు కాడకు వస్తుందండి అది డబ్బా.
ధైర్యంగా ఉండండి మీరు. నేను పొద్దున ఎలాగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏదైనా వస్తే కనుక దాంట్లో బట్టి మీకు ఏమైనా సర్జరీకి అవసరం లేదా? సర్జరీ ఏదైనా సర్జరీ చేయొచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మనం చేయించవచ్చు.
సర్జరీ చేయాలన్నారు సార్.
మీకు నేను ఆ ఎఫరెన్స్ ఇస్తాను, మీరు తర్వాత కలుపుతారు కదా. ఈలోపు నేను మీ డీటెయిల్స్ నాకు ఇద్దరు కానీ నాకు నేను ఒకసారి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి నేను మాట్లాడతాను. అమ్మా, ధైర్యంగా ఉండండి.
సరే. అంటే కొంచెం మాకు నెలకి మెడిసిన్ ఖర్చుకి వచ్చేదాకా ఏమన్నా.
చూద్దాం, నెలకి మెడిసిన్ దానికన్నా ఏమైనా సర్జరీకి ఏదైనా అయితే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించవచ్చు. చేద్దాం. ఇక్కడ మీరు ఉండి దేవుడు
పసలు దిగంటే మెయిన్ రోడ్లోనండి. మేము వచ్చేసరికి మీరు వచ్చేసారు సార్.
అక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఉంది.
మాది చాంగురుపల్లి. చాంగురుపల్లి. మీ పాపతో మాట్లాడాను సార్ ఆ రోజు. చూసిందండి మా పాపను కూడా చూసి. సెకండ్ ఇయర్ లో ఉండగా పట్టుకుందండి ఈ అమ్మాయికి.
చూద్దాం, మళ్ళీ కలుస్తాను నేను. ఏదో రకంగా నేను చూస్తాను కొంత చేయలేం కానీ ఏదైనా.